ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. మీరందరూ కూడా పూజ చేసుకున్నారు అని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీరు ఒక్కసారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలను చెప్పుకుని మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం గారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వారి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా? ఎటువంటి శుభవార్త వినబోతున్నావో చెబుతాను వినమ్మా. నా మీద భక్తితోటి నమ్మకంతో వీటిలో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తమ్నైల్ చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుని ఒక నెంబర్ మనసులో అనుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి, అందరికీ కనెక్ట్ అవ్వాలి అని అయితే లేదండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి తెలుసుకుందాము. మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వారి వారిని మనసులో అనుకోండి. అలాగే బాబా గారిని కూడా స్మరించండి ఫ్రెండ్స్. ఒకటవ నెంబరు మీకు ఇష్టమైన వారైనా అయ్యి ఉండొచ్చండి, లేదంటే పెళ్ళైన వారైనా అయ్యి ఉండొచ్చు అండి. వారిని మనసులో తలుచుకుని వినండి. మీరైతే ఎక్కువగా కష్టపడే మనస్తత్వం అని అయితే వారు అనుకుంటున్నారండి. మీరు మీ గురించే ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారని, మీ గురించే ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారని, ఇంకేమైనా కొద్దిగా సమయం మిగిలితే మిగిలిన వారి గురించి ఆలోచిస్తారు, వారి కోసం ఏమైనా చేస్తారు. కానీ ఎక్కువగా మాత్రం మీ గురించి మాత్రం మీరే ఆలోచించుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి మీలో ఉన్న ఈ విషయాలు మీకు ఇష్టమైన వ్యక్తికి చాలా మంచిగా అనిపిస్తాయి. ఒక్కొక్కసారి మీరు వారికి గర్వం ఉన్న వ్యక్తిలా అనిపిస్తున్నారు. గురించే ఆలోచించుకుంటూ ఉంటారని, మీది మంచి మనసు అని, కష్టపడే తత్వం అని, మీ మంచి మనసు వారికి ఎంతగానో నచ్చుతుంది. మీ గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. అలాగే ఏ విషయంలోనైనా సరే ముందుగా నేనే ఉండాలి, నేనే మాట్లాడాలి, నేను ఏదైతే సరే అన్నానో అందరూ కూడా దానినే సరే అనాలి అని మీరు అనుకుంటారు. మీకు పగలు అనిపిస్తే పగలు, లేదు రాత్రి అనిపిస్తే రాత్రి అని అయితే మీరు అనుకుంటారు. మిమ్మల్ని వారు కొంచెం స్వార్థపరులు అని అయితే అనుకుంటున్నారు. మీరు చాలా కష్టపడుతున్నారు, కానీ ఒక బౌండరీని మీ చుట్టూ గీసుకుని ఉన్నారు. నియమాలన్నీ కూడా మీరు పెట్టేసుకున్నారు. వీటన్నిటినీ కూడా ఎవరైతే ఫాలో అవుతారో వారికే మీ లైఫ్లో చోటుని ఇస్తారు, వారితోనే మాట్లాడుతారు, తోనే స్నేహం చేస్తారు. మీరు ఇలాంటి వారని వారైతే అనుకుంటున్నారు. ఇలా అయితే కొంచెం కష్టమే కదా అని వారు అనుకుంటున్నారు. ఒక్కొక్కసారి మీరు వారికి ఏమీ అర్థం కారు. ఒక్కొక్కసారి మీరు చాలా మంచిగా అనిపిస్తారు, ఒక్కొక్కసారి చాలా గర్వంగా కనిపిస్తున్నారు, ఒక్కొక్కసారి చాలా అమాయకత్వంగా కనిపిస్తున్నారు. మీరైతే ఒకే ఆలోచన మీద ఉండలేకపోతున్నారు. మిమ్మల్ని అయితే ఆ వ్యక్తి చాలా ఇష్టపడుతున్నారు. మేల్ అయినా ఫీమేల్ అయినా, బాయ్ ఫ్రెండ్ లేదా గర్ల్ ఫ్రెండ్ రిలేషన్ అనేది ఇక్కడ కనిపిస్తుందండి. మిమ్మల్ని వారు చాలా ఇష్టపడుతున్నారు. అది అట్రాక్షన్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మీ నేచర్ అనేది వారికి ఒక్కొక్కసారి చాలా బాగా నచ్చుతుందండి. ఒకసారి వారికి చాలా కోపం వస్తుంది. ఒక్కొక్కసారి వారు ఇలా అనుకుంటున్నారు, నేను తప్పుగా ఆలోచిస్తున్నానేమో, సరైన వ్యక్తిని నా జీవితంలోకి ఆహ్వానించటం లేదేమోనని ఇలా రకరకాలుగా అనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే చాలా ఇష్టపడుతున్నారు, కానీ కొన్ని కొన్ని విషయాలైతే ఆ వ్యక్తికి నచ్చటం లేదు. మీరు మీకు ఇష్టం వచ్చినట్లుగా ఉంటున్నారు అని అనుకుంటున్నారు. మీ డ్రెస్ సెన్స్ అనేది వారికి అస్సలు నచ్చటం లేదు. వారైతే కోరుకుంటున్నారు నాకు నచ్చినట్లుగా ఉంటే బాగుండు అని. మీరు ఫీమేల్ అయితే ఎక్కువగా మేకప్ వేసుకుంటారు అని, అది కూడా వారికి నచ్చదు. ఒక్కొక్కసారి ఈ విషయాలన్నీ కూడా మీతో చెప్పి ఉండవచ్చు, నీవు అలా ఉండవద్దు, ఇలా ఉండవద్దు అని, ఇలాంటి డ్రెస్సులు వేసుకోవద్దు అని చెప్పే ఉంటారు. మీకోసమైతే వారు సరైన నిర్ణయానికి రాలేకపోతున్నారు. ఒక్కొక్కసారి మీపై చాలా ప్రేమ వస్తుంది, ఒక్కొక్కసారి మీపై చాలా కోపం వస్తుంది. ఆ వ్యక్తి ఒక్కొక్కసారి ఇలా అనుకుంటున్నారు, మీతో స్నేహం వరకే ఉండాలి, అంతకు మించి వెళ్ళకూడదు అని అయితే అనుకుంటున్నారు. మనసులో చాలా ప్రేమ కలిగినప్పుడు అనుకుంటారు ఈ వ్యక్తే నా జీవితం అని. ఆ వ్యక్తిని కలిసి మీరు ఎక్కువ సమయం అయితే కాలేదు, ఒక తొమ్మిది నెలల నుంచి ఒక సంవత్సరం కావచ్చు. చాలా కొద్ది రోజుల్లోనే పరిచయం అయ్యి ఆ వ్యక్తికి మీకు మధ్య మాటలు అనేవి ఉన్నాయి. మీరిద్దరూ ఒక ఆలోచన అయితే చేయలేకపోతున్నారు. దాని వలనే వారు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. మీకు రీడింగ్ కరెక్ట్ అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి.
ఎవరైతే రెండో నెంబరు కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో మీరైతే వారికి ఒక పాజిటివ్ ఎనర్జీ సెంటర్లా అనిపిస్తున్నారు. వారికి ఏ బాధ కలిగినా సరే మీతో మాట్లాడితే చాలు, మనసులోని బాధంతా తొలగిపోతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అంటే వెంటనే వారి మైండ్లోకి మీరు వచ్చేస్తారు. మీతో మాట్లాడితే చాలు, ఏదో తెలియని ఎనర్జీ అయితే వారికి వచ్చేస్తుంది. మీరైతే వాళ్ళకి ఒక పాజిటివ్ భాండాగారంలా కనిపిస్తున్నారు. మీతో మాట్లాడటం వలన వారికి చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు వారి లైఫ్లో ఉన్నట్లయితే వారికి ఎటువంటి బాధ ఉండదు అని వారు అనుకుంటున్నారు. మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా మీకు చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్ అయి ఉండవచ్చు. మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ చాలా కాలంగా ఉంది. మీ ఇద్దరి మధ్య ఏదైనా ఒకవేళ గొడవ జరిగినా, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా మళ్ళీ కొత్త ఎనర్జీస్ అనేవి వస్తూ ఉంటాయి. మంచి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వరాలు ఇచ్చే ఈశ్వరుడిలా వారు చూస్తూ ఉంటారు. మనకి ఎవరి మీదైనా నమ్మకం కుదిరినప్పుడు, నమ్మకాన్ని చూపించినప్పుడు వారిని ఈశ్వరుడిలా అనుకుంటాం కదా. చాలా చాలా మంచి పాజిటివ్ ఎనర్జీస్ అయితే మీకు ఉన్నాయి. ఆ విధంగా వారు చూస్తూ ఉన్నారు. ఈ విధంగా అయితే మీ ఇద్దరి మధ్య మంచి సంబంధం అయితే ఉంది. వారికి అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఈ జన్మలో బంధం కాదు, జన్మ జన్మల బంధం అని. వారైతే ఎప్పుడూ కూడా చెడుగా మాట్లాడలేదు. మీ ఫోన్ వచ్చినా మెసేజ్ వచ్చినా వారైతే చాలా సంతోషంగా ఉంటారు. వారికి కూడా మీతో మాట్లాడాలి అని ఉంటుంది. ఎమోషనల్గా అయితే మీ ఇద్దరి మధ్య మంచి కనెక్షన్ అయితే ఉంది. జీవితానికి మీరు ఇల్లు కట్టినప్పుడు పిల్లర్స్ అవి ఎంత ముఖ్యమో అవి కనిపించవు కదా. కానీ ఇల్లు మొత్తం పిల్లర్స్ మీదే ఎలా నిలబడి ఉంటుందో వారి జీవితానికి మీరైతే ఒక పిల్లర్లా అని వారు అనుకుంటూ ఉంటారు. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వారు వదులుకోరు. మిమ్మల్ని ఒక రథసారథిలా అనుకుంటారు. ఎందుకంటే సారథి రథాన్ని ఎంతో జాగ్రత్తగా నడుపుతారు. కాబట్టి మీతో జీవితాన్ని పంచుకుంటే ఎంతో సాఫీగా సాగిస్తారు అని అయితే వారు ఎంతో గట్టిగా నమ్ముతున్నారు. ఎప్పుడూ మీ గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే పర్సన్ గురించి ఆలోచించరు. వారి లైఫ్లో అయితే మీకు వారు చాలా చాలా ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటున్నారు. మిమ్మల్ని చాలా ఇంపార్టెంట్ పర్సన్గా అయితే వారు అనుకుంటున్నారండి. మీరు చాలా పర్ఫెక్ట్ అని మిమ్మల్ని చూసుకుని వారు చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఎలాగైనా సరే మీతో జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. ఎవరైతే మూడవ నెంబర్ కోరుకున్నారో వారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి. వారైతే మిమ్మల్ని ఒక కుటుంబంలా అనుకుంటున్నారు. వారు ఏ విధంగా అనుకుంటున్నారు అంటే, మీరు వారి జీవితంలో ఉంటే సంతోషాలే సంతోషాలు అని అనుకుంటున్నారు. ఒక మంచి మనసున్న పర్సన్గా అయితే వారు భావిస్తున్నారు. మిమ్మల్ని అయితే వారు ఒక లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరికి వివాహం జరగనట్లయితే వారు మిమ్మల్ని లవ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరికి వివాహం జరిగిపోయినట్లయితే వారి లైఫ్లో మీరే ఉన్నారు. ఒక్కొక్కసారి మీకు అనిపిస్తూ ఉంటుంది, నన్ను ఏమైనా చీట్ చేస్తున్నారా ఏంటి అని. వారి లైఫ్లో అయితే ఫస్ట్ ఇంపార్టెంట్ మీకే ఇస్తున్నారు. వారి లైఫ్లో ఉన్నది మీరు మాత్రమేనండి. మీరు తప్ప వారి లైఫ్లో ఇంకేమాత్రమూ కూడా లేదు. మీరే తనకి అన్నీ సర్వస్వం అని మీకు అనిపిస్తూ ఉంటుంది. వారు ఏమైనా నన్ను మోసం చేస్తున్నారేమోనని మీకు అనిపిస్తూ ఉంటుంది. వారు ఎవరితోనైనా పార్టీలకి వెళ్ళినా, మీతో గొడవ పడినా అనుమానంగా మీకు అనిపిస్తుంది. మీరు ఆలోచించినటువంటిగా అటువంటిది ఏమీ లేదు. ఎవరితోనైనా మాట్లాడినా వారు పాత స్నేహితులై ఉండవచ్చు. మీకు అనిపిస్తుంది వారితో ఏదైనా సంబంధం ఉందేమోనని. కానీ అలాంటిదైతే ఏమీ లేదండి. ఆ వ్యక్తి అయితే మీరే అన్నీ అని వారు అనుకుంటున్నారు. మీకే ఎక్కువ వాల్యూ అనేది ఇస్తున్నారు. ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఒక ఇంపార్టెంట్ పర్సన్ అనే వాళ్ళు ఉంటూ ఉంటారు. అలా ఆ వ్యక్తి మిమ్మల్ని చూస్తున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా అంటే చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మీ మనసు చాలా మంచిది అని, మీలాంటి వ్యక్తులు అందరి జీవితంలో ఉండాలి అని, అందరికీ కూడా మీలాంటి వారు దొరకరు అని, మీరు చాలా అదృష్టవంతులు అని, మీరు దొరకటం నా అదృష్టం అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు. మీరు కుటుంబంపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు అని, కుటుంబాన్ని బాగా చూసుకుంటారు అని, మీరు చాలా మంచి మనసున్న వ్యక్తి అని వారు చాలా చాలా మిమ్మల్ని అభిమానిస్తున్నారు. మీతో రిలేషన్ ఉంటే చాలు, ఇంకా తన లైఫ్లో ఏమీ అవసరం లేదు అని వారు అనుకుంటున్నారు. మీతో జీవితాన్ని అయితే వారు ఊహించుకుంటున్నారండి. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.